Hi friends, welcome to A S Times. Friends, రైతుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం వారు ఇరవై వేల రూపాయలను జమ చేయనున్నట్లు మనకు ఒక కీలక ప్రకటన అయితే చేశారండి. సో ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తవుతున్న వేళ హామీల అమలు దిశగా అడుగులైతే వేస్తున్నారు. దీపావళి నుంచి ఉచిత వంట గ్యాస్ సిలిండర్ల పథకం ప్రారంభించడం జరిగింది. ఇక తాజా బడ్జెట్లో ఇతర పథకాలకు కూడా నిధులు కేటాయింపు చేశారు. ఈ సమయంలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ పథకం అమలు పైన ప్రభుత్వం తాజాగా స్పష్టత అయితే ఇచ్చిందండి. తాము అధికారంలోకి వస్తే రైతులకు ఇరవై వేల రూపాయల చొప్పున సాయం అందిస్తామని ఎన్నికల వేళ కూటమి నేతలు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తరువాత గత ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో అమలు చేసిన పథకాన్ని అన్నదాత సుఖీభవగా మార్పు చేసింది. ఇప్పుడు ఈ పథకం అమలు కోసం రైతులు వేచి చూస్తున్నారు. కాగా ఈ పథకం అమలు పైన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. అన్నదాతలకు కేంద్రం ఏటా ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం ఇరవై వేల రూపాయలు అందజేస్తామని ఆయన చెప్పారు. త్వరలోనే ఈ పథకాన్ని రాష్ట్రంలో అమలు చేసేలా కసరత్తు కొనసాగుతుందని వెల్లడించారు. అలాగే ప్రభుత్వం తాజాగా ప్రతిపాదించిన బడ్జెట్లో మిగిలిన ఈ ఆర్థిక సంవత్సరానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయింపులు చేశారు. అయితే కావాల్సిన స్థాయిలో నిధులు కేటాయించలేదని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. వచ్చే నెలలో సంక్రాంతికి రైతుల ఖాతాల్లో నిధుల జమపైన ప్రభుత్వ వర్గాల్లో ప్రచారం కొనసాగుతోంది. కానీ ఆర్థికంగా వెసులుబాటు ఎంతవరకు సాధ్యమనే చర్చ అయితే మొదలైంది. కానీ ప్రభుత్వంకు ఇప్పుడు రైతులతో పాటుగా విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ ఒత్తిడి పెరుగుతోంది. దీంతో పాటు ఆర్థికంగా కష్టాలు వెంటాడుతున్నాయి. ఈ సమయంలో అన్నదాత సుఖీభవ అమలుపైన ఆచితూచి వ్యవహరిస్తోంది ఈ ప్రభుత్వం. సంక్రాంతికి అమలు చేయటమా లేక వచ్చే ఆర్థిక సంవత్సరంలో అమలు చేస్తారా అనేది స్పష్టత అయితే రావాల్సి ఉందండి. సో మొత్తంపై అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయల చొప్పున డబ్బులను పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్క రైతుకి ఈ పథకాన్ని అమలు చేయనున్నారండి. సో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పిఎం కిసాన్కు సంబంధించినటువంటి ఆరు వేలతో కలిపి ఈ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు వేయనున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా ఆరు వేలు, మొత్తం కలిపి ఇరవై వేలు అయితే జమ చేయనున్నారండి. సో ఇది సంక్రాంతికి జమ చేస్తారా లేదా ఆ తర్వాత జమ చేస్తారా అనేది ఇంకా స్పష్టంగా చెప్పలేదు. సో మొత్తంపై రాష్ట్రంలో ఉండే రైతులందరికీ ఈ పథకం అయితే అమలు చేయనున్నారు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.